హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మెంతికూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అందరికీ తెలిసిందే. దానికన్నా ముందు ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నా మీకు. ప్రతిరోజు మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉండకపోవచ్చండి, మన బాధని వినేవాళ్ళు కూడా ఉండకపోవచ్చు. అందుకే ముందు నువ్వే నిన్ను అర్థం చేసుకో. నువ్వు చేసిన ప్రయత్నాలు చిన్నవని అనుకోకు. నువ్వు తట్టుకున్న రోజులు చాలా గొప్పవి. ఎవరికి చెప్పలేని బాధతో కూడా నువ్వు నిలబడ్డావంటే అదే నీ నిజమైన విజయం. ఈరోజు నీకు నెమ్మదిగా అనిపించవచ్చు, కానీ ఆ నెమ్మదే నిన్ను దూరంగా తీసుకెళ్తుంది. తొందరపడకు, నీ కథ ఇక్కడితో ముగియలేదు. నిన్ను నువ్వు నమ్ముకున్న రోజే నీ జీవితం మారడం మొదలవుతుంది. సో నిన్ను నువ్వు నమ్ముకో ఫస్ట్. ఎవరో చెప్పారని, వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారని నిన్ను నువ్వు సెల్ఫ్ రెస్పెక్ట్ దిగజారుకోకు. ఇదే ఈరోజు మంచి మాట అండి. మన మెంతికూర పప్పు రెడీ అయిపోయింది.